హలో ఆల్, దేవర భామ శ్రీదేవి ముద్దుల కూతురు జాన్వీ కపూర్ ప్రస్తుతం మిస్టర్ అండ్ మిస్సెస్ మహి ప్రమోషన్లతో బిజీగా ఉంది. ఈ చిత్రంలో రాజ్ కుమార్ రావుకు జంటగా కనిపించనుంది. క్రికెట్ నేపథ్యంలో అపూర్వ మెహతా, కరణ్ జోహార్ ఈ చిత్రాన్ని సంయుక్తంగా నిర్మించారు. మే 31న ఈ చిత్రం ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ మేరకు తన తల్లి మరణం తర్వాత తన లైఫ్ స్టైల్లో చాలా మార్పులు వచ్చాయని పేర్కొంది. అంతేకాకుండా తిరుమలకు తరచుగా వెళ్ళడానికి గల కారణాన్ని కూడా వివరించింది. జాన్వీ కపూర్ మాట్లాడుతూ, అమ్మకు దైవభక్తి ఎక్కువ, కొన్ని విషయాలు బాగా నమ్మేది. స్పెషల్ డేస్లో కొన్ని పనులు చెయ్యనిచ్చేది కాదు. శుక్రవారం జుట్టు కత్తిరించుకోకూడదని చెప్పేది. అలా చేస్తే లక్ష్మీదేవి మన ఇంట్లోకి రాదని కూడా చెప్పేది. అంతేకాదు, ఆ రోజు నల్ల దుస్తులు వేసుకోవద్దు అనేది. కానీ అమ్మ బతికి ఉండగా ఇలాంటివన్నీ నేను పట్టించుకోలేదు. మూఢనమ్మకాలు అని లైట్ తీసుకున్నా. కానీ అమ్మ దూరమయ్యాక నమ్మడం మొదలుపెట్టా. ఇప్పుడు నేనే ఎక్కువగా విశ్వసిస్తాను అని తెలిపింది. జాన్వీ కపూర్ తిరుమలకు వెళ్లడంపై మాట్లాడుతూ, అమ్మ తిరుమల దేవుడి పేరును ఎక్కువగా తలిచేది. షూటింగ్ గ్యాప్లో కూడా నారాయణ నారాయణ అనుకుంటూ ఉండేది. ప్రతి ఏటా పుట్టినరోజు స్వామివారిని దర్శించుకునేది. అమ్మ చనిపోయిన తర్వాత తన పుట్టినరోజుకి నేను తిరుమలకు సన్నిధికి వెళ్ళాలని నిర్ణయించుకున్నా. అమ్మ లేకుండా మొదటిసారి తిరుమల వెళ్ళినప్పుడు చాలా ఎమోషనల్ అయ్యా. కానీ తిరుమలకు వెళ్ళిన ప్రతిసారి ఏదో మానసిక ప్రశాంతత లభిస్తుంది. అందుకే తరచుగా వెళ్తూ ఉంటానని చెప్పుకొచ్చింది జాన్వీ కపూర్. కాగా మరోవైపు జాన్వీ కపూర్ టాలీవుడ్ ఎంట్రీ ఇస్తోంది. జూనియర్ ఎన్టీఆర్ సరసన దేవరా చిత్రంలో కనిపించనుంది.